ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. జనవరి 29 బుధవారం రోజున చొల్లంగి అమావాస్య రానుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈరోజు చేసే పనులలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. అప్పుడే దరిద్ర దేవత అనుగ్రహం నుండి దూరంగా ఉండి లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతాము. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే దరిద్రం పట్టి పీడిస్తుంది. పుష్యమాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. ఈ సంవత్సరం మౌని అమావాస్య జనవరి 29న బుధవారం వస్తోంది. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యలలో చొల్లంగి అమావాస్యకు విశేష ప్రాధాన్యత ఉందని గ్రంథాలలో చెప్పబడింది. చొల్లంగి అమావాస్య రోజున తమ మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున మీ మాటలు, మనసుపై నిగ్రహాన్ని కలిగి ఉండాలి. మౌని అంటే మౌనంగా ఉండడం. అంటే స్నానం చేయడానికి ముందు ఏమీ మాట్లాడకుండా ఉండాలి. మీ చేతల ద్వారా ఎవరికీ కీడు చేయకూడదు. వాగ్వాదం, తగాదాలకు దూరంగా ఉండాలి. చొల్లంగి అమావాస్య రోజున మౌనం పాటించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ రోజున పొరపాటున కూడా ఎవరిని మోసం చేయకూడదు. ఈ రోజున సాధన, తపస్సు చేయడం ద్వారా భగవంతుని అనుగ్రహం పొందుతారు. ఈరోజు మీరు ఏదైనా తప్పుడు పని చేస్తే అనేక పాపాల్లో భాగస్వామి కావాల్సి వస్తుంది. చొల్లంగి అమావాస్య రోజు వేకువజామున నిద్ర లేవాలి. అంటే సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఈ పవిత్రమైన రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా కాకుండా ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల దరిద్ర దేవత ఆవహిస్తుందని చెబుతారు. ఇలాంటి అలవాట్లు ఉన్నవారికి అత్యంత త్వరగా ప్రతికూల శక్తులు ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి మౌని అమావాస్య రోజున సాధ్యమైనంత త్వరగా నిద్ర లేచేందుకు ప్రయత్నించాలి. చొల్లంగి అమావాస్య రోజున చేసే స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడాన్ని అస్సలు మర్చిపోవద్దు. అలాగే స్నానం చేసేంత వరకు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండాలి.
చొల్లంగి అమావాస్య రోజు తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు చెప్పి తర్పణాలు జలముతో వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. కనుక శాస్త్ర ప్రకారం స్నానం చేసిన వెంటనే పెద్దలకు తర్పణాలు జలముతో వదిలిపెట్టాలి. చొల్లంగి అమావాస్య నాడు పూర్వీకులు వచ్చి పవిత్ర నదిలో స్నానం చేస్తారని నమ్ముతారు. ఈ రోజున ఎవరైనా గంగా స్నానం చేసి దానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. ఆరోగ్య ప్రయోజనాలను కూడా పొందుతారని భక్తుల నమ్మకం. జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు వస్తాయి. జీవితంలో సమస్యలు, అడ్డంకులు తొలగిపోతాయి. చొల్లంగి అమావాస్య రోజు తలస్నానం చేయకపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. అమావాస్య రోజు తలస్నానం చేయొచ్చు, కానీ తలంటుకోరాదు. తలంటుకోవడం దరిద్రాన్ని కలిగిస్తుంది. చొల్లంగి అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక చొల్లంగి అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవడమే మంచిది. చొల్లంగి అమావాస్య రోజు రాత్రి భోజనం చేయటం కూడా దరిద్ర హేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారాలను తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజు తలకు నూనె రాసుకోవడం మంచిది కాదు. ఇది దరిద్రానికి దారితీస్తుంది. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్రానికి దారితీస్తుంది. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవడం కూడా దరిద్ర హేతువుగా పరిగణిస్తారు. కనుక ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం మంచిది. ఈరోజు పితృదేవతలను నమస్కరించుకొని వారి అనుగ్రహం పొందాలి. పితృదేవతలను నమస్కరించకపోతే దరిద్రం కలుగుతుంది. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. చొల్లంగి అమావాస్య నాడు పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. ప్రధానంగా మాంసం తినడం, అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. శాస్త్రం ప్రకారం నడుచుకుంటే శుభ ఫలితాలను పొందగలుగుతారు. చొల్లంగి అమావాస్య రోజున పిండిలో పంచదార కలిపి దానిని చీమలకు ఆహారంగా అందించండి. ఇలా చేయడం వలన పితృదోషాలు తొలగిపోవడమే కాకుండా వారి ఆశీస్సులతో కోరిన కోరికలు నెరవేరుతాయి. పితృదోషం పోవాలంటే చొల్లంగి అమావాస్య రోజున మీ పూర్వీకులను స్మరించుకొని ఆ రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అంతేకాకుండా రాగి పాత్రలో నల్ల నువ్వులు, ఎర్రటి పువ్వులను నీటిలో కలిపి ఈ నీటితో సూర్యభగవానుడికి సమర్పించండి.
అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేసి నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా పూర్వీకులు సంతుష్టులవుతారని, పితృదోషం నుండి విముక్తి పొందుతారని నమ్మకం. చొల్లంగి అమావాస్య రోజున తప్పనిసరిగా నల్ల నువ్వుల లడ్డూలు, నువ్వుల నూనె, దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలను పేదవారికి దానం చేయాలి. ఇలా చేయడం వల్ల పితృదోషం తొలగిపోతుంది. ఈ రోజున రావి చెట్టుకు తెల్లటి మిఠాయిలను సమర్పించి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీస్సులు మీకు లభిస్తాయి. చొల్లంగి అమావాస్య రోజున ఇంటి దక్షిణ దిశలో తెల్లటి గుడ్డపై నల్ల నువ్వులను ఉంచి ఇత్తడి లేదా రాగిపై పితృయంత్రాన్ని అమర్చండి. అనంతరం కుడివైపున పూర్వీకులను స్మరిస్తూ నువ్వుల నూనె దీపం వెలిగించాలి. మధ్యలో నీటితో నింపిన స్టీల్ పాత్రను ఉంచండి. దానిపై స్టీల్ ప్లేటు మీద నువ్వుల గింజలతో తయారు చేసిన ఆహారాన్ని ఉంచండి. అనంతరం ఆహారంపై తులసి ఆకులను ఉంచండి. తెల్లటి పుష్పాన్ని సమర్పించండి. ఈ నైవేద్యంలో కొంత భాగాన్ని కుక్కకు, ఆవుకు ఆహారంగా అందించి మిగిలిన దానిని రావి చెట్టు కింద ఉంచండి. ఇలా చేసే సమయంలో మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. చొల్లంగి అమావాస్యను కోటి జన్మల పాపహరణిగా వర్ణిస్తారు. ఈ చొల్లంగి అమావాస్య చాలా విశేషమైనది. శ్రీ మహావిష్ణువు వైద్యనారాయణుడిగా ఆవిర్భవించిన రోజు కూడా ఈ చొల్లంగి అమావాస్యనే. అందుకే ఈ రోజున మనం ఎంత భక్తి శ్రద్ధలతో విష్ణువును పూజిస్తామో అంత చక్కని ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. ఈ అమావాస్యకి రోగహరణ శక్తి కూడా ఉంటుందని మన పెద్దలు చెప్పి ఉన్నారు. అలాగే రాళ్ల ఉప్పు, బెల్లం ఎవరికి వారు ముమ్మారు దిష్టి తీసి విధంగా తిప్పుకొని దాన్ని ఒక నీటి కలశంలో కానీ నీటి పాత్రలో కానీ వేయాలి. ఇలా చేయడం ద్వారా దృష్టి దోష ప్రభావం తగ్గుతుంది. అపమృత్యు దోషాలు సైతం తగ్గుతాయి. ఇలా ఇంట్లో వాళ్ళు అందరూ చేయవచ్చు. లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు కూడా ఇలా చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య నాడు ఒక ప్లేటు తీసుకొని చక్కగా కొంచెం బియ్యపిండి, పంచదారను చూర్ణంగా చేసుకొని దానికి కొంచెం యాలకుల పొడి కలిపి ఆవు నెయ్యి వేసి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ దీపం పెట్టాలి. అలా దీపం పెట్టిన పదార్థాన్ని దీపం కొండెక్కిన తర్వాత దాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రసాదంగా తీసుకోవడం చాలా మంచిది.
అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. ఈ రోజున ఎవరితోనూ గొడవ పడకూడదు. అనవసరమైన చర్చలు చేయకూడదు. దుష్ట సంకల్పాలు పెట్టుకోకూడదు. ఎవరిని నిందించకూడదు లేదా తిట్టకూడదు. ఎవరిని శపించకూడదు. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున ఈ పరిహారాలను పాటించండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.